ఈ భారతదేశంలో 1831 జనవరి 3వ తారీఖున మహారాష్ట్రలో సతారా జిల్లా నయాగావ్ అనే గ్రామంలో జన్మించడం జరిగింది. ఆమె 9 సంవత్సరాలకే మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహం ఆడటం జరిగింది. అప్పటికే ఆ రోజుల్లో ఆ సమాజంలో అంటరానితనం, కుల వివక్షత, బ్రాహ్మణిజం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలవుతూ ఉంది. అంటే ఆ రోజుల్లో స్త్రీ ఎక్కడ కూడా చదువుకోకూడదు, బయటికి రాకూడదు, ఆమె వంటింటికే పరిమితమై ఉండాలి అనే ఆంక్షలు, కట్టుబాట్లు ఉండేవి. కానీ ఆ రోజుల్లో వసతులు లేకపోయినా కూడా ఈరోజు మనం జరుపుకున్నటువంటి సావిత్రిబాయి పూలే గారి 190వ జయంతి జన్మదినం ఏదైతే ఉందో, ఈ యొక్క సమాజాన్ని, మహిళలను, పిల్లలను విముక్తి చేయడానికి ఏకైక మార్గం ఒక విద్య మాత్రమే అని చెప్పేసి కంకణం కట్టుకొని తన భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన భార్యకు చదువు నేర్పించి 1848వ సంవత్సరంలో పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. చప్పట్లు కొట్టండి. తర్వాత దేశవ్యాప్తంగా కూడా 52 స్కూళ్ళు స్థాపించడం జరిగింది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీ విద్య కోసం, సాధికారత కోసం, సామాజిక న్యాయం కోసం ఆమె చేసిన కృషి నేటికి. మూడవది అబ్దుల్ కలాం గారు. వీళ్ళు ముగ్గురిని ట్రిపుల్ ఏ అంటాం. ఎందుకు చెప్పుకోవాలంటే వీళ్ళ గురించి మనం, వీళ్ళు ఈ సమాజంలో ఎంతో కష్టపడి ఉన్నత విద్యను అభ్యసించి మహనీయులుగా తీర్చబడ్డారు, చరిత్రలో నిలిచిపోయారు. అంటే ఈ సమాజంలో వాళ్ళు చేసిన పని కానీ, వాళ్ళు అందించిన సేవలు కానీ, వారు చేసినటువంటి త్యాగం కానీ ఎప్పుడు కూడా మనం మర్చిపోలేము. మహిళా హక్కుల కోసం భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రోజుల్లో వాళ్ళు చదువుకోవడానికి వసతులు లేవు. బడి బయట కూర్చోబెట్టేవారు అంబేద్కర్ గారిని. మీకు అందరూ తెలుసు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర గురించి. అంబేద్కర్ గారు చదువుకోవాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో స్కూల్కి పంపిస్తే, ఇతను దళితుడు, మనల్ని పట్టుకుంటే మనకు మైలవుతుంది అని చెప్పేసి ఆ క్లాసులో దూరం కూర్చోబెట్టేవారు. అయినా కూడా అతను పట్టు విడవకుండా కష్టపడి.